నమస్తే, welcome to the View Point. Home loan తీసుకునే వారికి జాక్పాట్. మోదీ సర్కార్ నుంచి భారీ రాయితీ. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇల్లు కట్టుకోవాలనే తమ కలను సాకారం చేసుకోవాలనుకునే మధ్యతరగతి మరియు ఆర్థికంగా బలహీన వర్గాలకు ప్రోత్సాహాన్ని అందిస్తుంది. పీమే అర్బన్ 2.0 కింద ప్రభుత్వం గృహ రుణాలపై ప్రత్యేక వడ్డీ సబ్సిడీని అందుబాటులోకి తెచ్చింది. చాలా మందికి ఇల్లు కొనడం అనేది జీవితంలో పెద్ద లక్ష్యం అయినప్పటికీ పెరుగుతున్న ఖర్చులు మరియు అధిక ఈఎంఐల కారణంగా ఇది అంత సులభం కాదు. ఈ పరిస్థితిలో పీమే యూ 2.0 పథకం ద్వారా 9 లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్న మరియు దేశంలో ఎక్కడా శాశ్వత ఇల్లు లేని కుటుంబాలకు రుణాలపై భారీ సబ్సిడీని అందిస్తున్నారు. ఇల్లు కొనడం ప్రతి కుటుంబం కల. అయితే ప్రస్తుత యుగంలో ఇల్లు కొనడం చాలా మందికి భారంగా మారింది. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని మోడీ ప్రభుత్వం తన రెండవ పదవీ కాలం ప్రారంభమైన వెంటనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ప్రధానంగా ఆర్థికంగా బలహీన వర్గాలు, తక్కువ ఆదాయ కుటుంబాలు మరియు మధ్యతరగతికి పెద్ద ఉపశమనం కల్పించడానికి రూపొందించబడింది. నిజానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ 2.0ని ఆమోదించింది. ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు ఆర్థికంగా బలహీన వర్గాలు, తక్కువ ఆదాయ వర్గాలు మరియు మధ్య ఆదాయ వర్గాలు. ఈ వ్యక్తులు తమ మొదటి ఇంటిని కొనుగోలు చేయడానికి లేదా నిర్మించుకోవడానికి గణనీయమైన వడ్డీ సబ్సిడీలను పొందుతారు. పీమేయు 2.0 వడ్డీ సబ్సిడీ పథకం కింద ఇంటి కొనుగోలు కోసం తీసుకున్న సరసమైన గృహ రుణాలపై ప్రభుత్వం సబ్సిడీలను అందిస్తుంది. సబ్సిడీకి అర్హత పొందాలంటే ఇంటి విలువ 35 లక్షల వరకు ఉండాలి. రుణ మొత్తం 25 లక్షల వరకు ఉండాలి. ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే 12 సంవత్సరాల వరకు రుణ కాల పరిమితితో మొదటి 8 లక్షల రుణంపై 4% వడ్డీ సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. సరళంగా చెప్పాలంటే ఈఎంఐ భారం తగ్గుతుంది. ఇది కుటుంబాలకు గృహ కొనుగోలును సులభతరం చేస్తుంది. ఈ సౌకర్యం ప్రత్యేకంగా ఈ పథకాన్ని 9 లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్న కుటుంబాల కోసం తీసుకొచ్చారు. లబ్ధిదారుడు అందుకున్న మొత్తం సబ్సిడీ 1.80 లక్షలు. దీనిని ప్రభుత్వం 5 విడతలుగా నేరుగా బ్యాంకు ఖాతాకు బదిలీ చేస్తుంది. లబ్ధిదారులు వెబ్సైట్, ఓటీపీ లేదా స్మార్ట్ కార్డ్ ద్వారా వారి సబ్సిడీ ఖాతా సమాచారాన్ని కూడా తనిఖీ చేయవచ్చు. ఈ పథకానికి ప్రభుత్వం మొత్తం 2.30 లక్షల కోట్లు కేటాయించింది. వడ్డీ సబ్సిడీ ఇందులో ప్రధాన భాగం. రాబోయే 5 సంవత్సరాలలో 10 మిలియన్ల కొత్త పట్టణ కుటుంబాలు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతాయని ప్రభుత్వం అంచనా వేసింది.